హాయ్, హలో, నమస్తే, welcome back to our channel friends. One day back అయితే ఈ కార్ అయితే పెట్టడం జరిగింది అమ్మకానికి. కొంచెం గీటెట్రా. సో మనకి చాలా కాల్స్ అయితే వచ్చినాయి. కాకపోతే ఏంటంటే నిన్న రాత్రి అన్న వాళ్ళ అబ్బాయి ఈ మన ఫాలోవర్ అంటే ఎప్పటి నుంచో, సో చాలా వీడియోస్ చూస్తాడంట మన అన్ని. సో నిన్న లక్కీగా ఏంటంటే చూసుకున్నారు. రాత్రి రాత్రి టెన్ థౌసండ్ అడ్వాన్స్ కూడా పంపించేసిర్రు. మార్నింగ్ ట్రైన్కి వచ్చారు, సిర్పూర్ కాగజ్ నుంచి వచ్చారు అన్న వాళ్ళు. కొమరం భీం జిల్లా, కొమరం భీం కదా, కొమరం భీం ఆసిఫాబాదు కాగజ్నగర్ నుంచి వచ్చారు అన్న వాళ్ళు.
కొమరం భీం ఆసిఫాబాద్.
మార్నింగ్ ట్రైన్కి వచ్చిర్రు, ఆ బండి అంతా చూసుకున్నారు. ఈరోజు అన్న వాళ్ళకి బండి అయితే డెలివరీ ఇవ్వడం జరుగుతుంది. ఫైనల్ రేట్ అయితే రెండు లక్షలకైతే మనకి అయిపోయింది. One ninety one lakh ninety thousand అయితే క్యాష్ ఇచ్చారు. ఇంకా టెన్ థౌసండ్ ఏంది అంటే ఎన్ఓసి ఇచ్చిన తర్వాత మనకి పేమెంట్ చేస్తారు. సో అన్న వాళ్ళకైతే అన్ని రకాలుగా అయితే మనమైతే కోఆపరేట్ చేసినాము. సో అన్న వాళ్ళకి కంగ్రాచులేషన్స్ అన్న.
ఓకే అండి.
కీస్ కూడా రెండు కీస్ ఉన్నాయి, రెండు కీస్ అయితే ఇస్తున్నా అన్న. కంగ్రాచులేషన్స్, మెల్లగా వెళ్ళండి. ఎట్లున్నదన్న బండి?
బండి ఎక్సలెంట్ ఉన్నది. మేము యూట్యూబ్లో చూసి అన్నని ఫోన్లో కన్సల్ట్ అయినప్పుడు బండి వీడియోలోనే బాగా బాగా అనిపించింది. మా అబ్బాయికి బాగా నచ్చింది. తర్వాత వెంటనే వీళ్ళకు అన్న వాళ్ళకు రాత్రి ఫోన్ చేసి పదివేలు అడ్వాన్సు నమ్మకంతోనే కొట్టేసినాం. అన్న ఇక్కడికి వచ్చిన తర్వాత కూడా బండి మంచిగా చూపించి మాకు టెస్ట్ డ్రైవింగ్ కూడా తీసుకుపోయిండు. తీసుకుపోయి మన ఇక్కడున్న సర్వీసెస్, ఆ ఎన్ఓసి, తర్వాత నోటరీ నోటరీ సర్వీసెస్ అన్ని చేపించి మమ్మల్ని జాగ్రత్తగా కీసిచ్చి పంపిస్తున్నాడు. Thank you అన్న, ప్రవీణ్ ప్రవీణ్ అన్న Praveen అన్న thank you thank you very much.
Praveen Praveen thank you
మంచి బండి ఇప్పించారు.
thank you thank you అన్న.
ఓకే ఓకే అన్న.
అన్న మీకు ఎట్లా అనిపించింది మనది?
అన్న ఓకే ఉందన్న బండి. ఇంత ఓల్డ్ మోడల్ ఇంత అంటే లేటెస్ట్గా ఉన్నదంటే నమ్మలేక వెళ్తున్నాం. మేమైతే ఫస్ట్ టైం వచ్చినాము. కాకపోతే ఇక ముందు కూడా రావాలని కోరుకుంటున్నాం.
Thank you thank you అన్న.
okay.
అన్న వాళ్ళ తరపున మనకి అన్న వాళ్ళ తరపున ఇంకా పది బండ్లు సేల్ కావాలని నేను కూడా కోరుకుంటున్నా మనస్ఫూర్తిగా. కార్ అయితే సూపర్గా ఉన్నది. నేను బండి అంటే ఇది యాక్చువల్గా ఏంటంటే కస్టమర్ పూణే, మన తెలంగాణ బండే. అక్కడ నుండి వచ్చేటప్పుడే నేను అనుకున్నా, ఎవరికైతే తక్కువ బడ్జెట్లో ఎవరికైతే వెళ్తుందో వాళ్ళు మంచిగా అదృష్టవంతులు. ఎందుకంటే ఈ రెండు లక్షలలో ఈ రోజులు ఈ రోజుల్లో కరెక్ట్ ప్రాపర్ బైకే దొరుకుతలేదు. అటువంటిది ఫోర్ వీలర్ దొరుకుతుంది అంటే నిజంగా గ్రేటు. మనం ఈ బండి అమ్మాలనుకుంటే మూడు లక్షలు, రెండు లక్షల ఎనభై వేలు పెట్టి రెండు యాభై వరకు అమ్మవచ్చు. కాకపోతే మనకి ఏంటంటే బడ్జెట్ కార్స్ అన్నప్పుడు బడ్జెట్ రేంజ్లోనే ఉండాలి. ప్రతి ఒక్కరికి మంచి కార్ ఇప్పించాలనే లక్ష్యంతోనైతే మనమైతే ఛానల్ అయితే రన్ చేస్తున్నాము. సో ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, అట్లనే వీడియోని లైక్ చేయండి. Thank for watching అన్న. కంగ్రాచులేషన్.